ఇంత గొప్ప రక్షణ కోటలో నన్ను నిలిపితివి, దహించు అగ్నిగా నిలచి విరోధి బాణములను తప్పించితివి. ఇంత గొప్ప రక్షణ కోటలో నన్ను నిలిపితివి, దహించు అగ్నిగా నిలచి విరోధి బాణములను తప్పించితివి. అవమానించిన వారే అభిమానమును పంచగా ఆనంద సంకేతమే ఈ రక్షణ గీతం. అవమానించిన వారే అభిమానమును పంచగా ఆనంద సంకేతమే ఈ రక్షణ గీతం. నీ బాహుబలము ఎన్నడైనా దూరమాయన, నిత్య జీవమిచ్చు నీదు వాకు ఎప్పుడైనా మూగబోయనా.
కదా, నీ మీద పరిశుద్ధాత్మని ఇచ్చాడు కదా. పరిశుద్ధాత్మనిచ్చిన తర్వాత కూడా నువ్వు చేపలు పట్టడం ఏంది? చేపలు పట్టేవాడినే కదా నిన్ను తీసుకొచ్చింది బయటికి. చేపలు పడుతున్నవాడినే నా వెంబడి రండి, నిన్ను మనుషులు పట్టు జాలరుగా చేస్తానని చెప్పి నిన్ను వెలుపలికి తీసుకొచ్చాడు కదా. వెలుపలికి తీసుకొస్తే మరలా అదే పని చేస్తానంటావేంది? ఇందులో ప్రత్యేకమైన గొప్ప కారణం ఏంటో తెలుసా? మన జీవితాల్లో కూడా అటువంటి పరిస్థితులు ఎదురవుతాయి. లోకంలో ఇటువంటి పరిస్థితులు ఎదురవుతాయి. ఏంటో తెలుసా ప్రియ దేవుని బిడ్డలారా? ఎవరైనా సరే ఏదో ఒక సందర్భంలో అందరికీ మనసులో ఉన్న దేవుని ప్రకారం జరుగుతుందని సంతోషంగా ఉంటారు. కానీ ఎవరో ఒకళ్ళ ద్వారా లోక సంబంధమైన కార్యము చేయాలన్న ప్రేరణ కల్పిస్తాడు అపవాది. ఏయ్ ఏందిరా పెళ్ళికి ఆ వజాన పెద్దోళ్ళు వెళ్తుంటే ఎదురు రండి పండి అయిపోయా. ప్రియ దేవుని బిడ్డలారా, ఎదురు రావటం వల్లే నీకు మేలు కలిగితే ప్రార్థన చేయటం అనవసరం కదా. పెద్దగా ఆలోచించ, సింపుల్గా ఆలోచించండి. నేను ఆలోచించమని చెప్తున్నా, నేను ఆలోచించండి. ఇప్పుడు అంతా మేలు కలుగునట్లు జరగాలనే కదా యేసయ్య నామమును ప్రార్థన చేసేది, దేవుని నామమును ప్రార్థన చేసేది. మాకు సహాయం చేయ్యా, మాకు మేలు చేయ్యా, మాకు తోడుగా ఉండయ్యా, మాకు నీడగా ఉండయ్యా అని ప్రార్థన చేసేది.
లేకపోతే ప్రార్థన చేయకుండా ఎదురొస్తే సరిపోద్ది కదా. అంటే ఎవరో ఒకళ్ళ ద్వారా సైతానుగాడు ఒక ప్రేరణ ఇస్తాడనమాట. సింపుల్గా ప్రేరణ ఇస్తాడు. ఆ ప్రేరణ ఇవ్వటం వలన ఏం జరుగుద్దో తెలుసు? ఇంకొకళ్ళ మనసులో ఒక ఆలోచన కలుగుద్ది. యూదా ఇస్కరియోతు ఏమన్నాడు? ఏమ్మా అంత అత్తరు వేస్ట్ చేస్తున్నావే, అది అమ్మి పేదలకు డబ్బు ఇవ్వచ్చు కదా, పేదలకు పెట్టేవాళ్ళం కదా, పేదలకు ఇచ్చేవాళ్ళం కదా. వాడు ఎందుకన్నాడు? ఏసయ్యకు అభిషేకం జరుగుతుందని కాదు, డబ్బులు సంచిలోకి వస్తే వీడు కాజేయటానికి. ధనము సంచిలోకి వస్తే ఏమవుతుంది? వీడు కాజేయటానికి చూస్తున్నాడు. వాళ్ళు బేదలకిమ్మని ఇస్తే వీడు తన సొంతానికి వాడుకుంటున్నాడు. ఇది వాస్తవిక సత్యం. హల్లెలూయా, హల్లెలూయా. వీడు తన సొంతానికి వాడుకుంటున్నాడు. అందుకే సతీష్ కుమార్ గారు కూడా ఓ పాట రాశాడు. ఏమని? సువార్త సేవ కోసం పంపిన సొమ్ములన్నీ, సువార్త సేవ కోసం పంపిన సొమ్ములన్నీ సొంతానికి ఖర్చు చేసావే, అయ్యయ్యో శాపాన్నే తెచ్చుకున్నావే. నిజమేనండి, ఇది వాస్తవిక సత్యం. యూదా ఇస్కరియోతు తలంపులు ఏమై ఉన్నాయి అంటే, ఇదిగో ఆ డబ్బును తీసుకోవాలని. కానీ ఆమె ఏం చేసింది? నిజమైన రాజుకి, నిజమైన సేవకుడికి, నిజమైన దేవుని కుమారుడికి, దేవునికే అభిషేకం చేసింది. అందుకే దేవుడు అన్నాడు, బీదలు ఎల్లప్పుడూ మీతో ఉంటారు, నేనుండను. హల్లెలూయా, హల్లెలూయా. బీదలు ఎల్లప్పుడూ మీతో ఉంటారు, నేనుండను. ఈమె నా విషయమై మేలైన కార్యమే చేసిందని మాట్లాడతాడు. ఈరోజు నువ్వు ఆలోచించాల్సిందేంటి? దేవుడు చెప్పిన పని, దేవుడు ఏర్పాటు చేసిన పని, దేవుడు నీకు ఇచ్చిన పని. కానీ నువ్వేం చేస్తున్నావంటే ఈ రోజున చాలామంది మరలా మరలా కుక్క తన వాంతికి తిరిగినట్టు లోకం వైపుకి తిరుగుచూ ఉన్నాం, లోకం వైపుకి తిరుగుచూ ఉన్నాం. దేవుణ్ణి పక్కన పెడతాం. అందుకే దేవుడు అన్నాడు, తీసివేసిన రాయి తలకి మూలరాయి వద్దు. నువ్వు పక్కన పెట్టిన నువ్వు పక్కన పెట్టిన మందిరమే, నువ్వు పక్కన పెట్టిన సంఘమే, నువ్వు పనికిరాదని నెట్టేసిందే నీ కొరకు ప్రార్థన చేయాల్సిన పరిస్థితి ఎదురవుతుంది. హల్లెలూయా. అలా సైతానుగాడు ఎవరో ఒకళ్ళని వాడుకుని ఆత్మ సంబంధమైన కార్యమును అడ్డగించటానికి చూస్తూ ఉంటాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఎందుకు వీళ్ళకి చేపలు పడలేదంటే రీజన్ ఒకటే, రీజన్ ఒకటే. ఏంటి అంటే వాళ్ళు దేవుని మాట వినకుండా మరలా వాళ్ళు ఏ స్థితిలో అయితే పిలువబడ్డారో ఆ స్థితిలోనికి తిరిగి వెళ్ళిపోయారు.
తిరిగి వెళ్ళిపోయారు. అందుకే కింద వచనాల్లో మీరు తర్వాత చదువుకోండి. వెళ్ళిన తర్వాత బిడ్డలారా తినటానికి ఆహారం ఏమన్నా ఉందా అని అడిగితే ఏమీ లేవు. ఏంటంట? ఏమీ లేవు. ఎందుకు లేవు? రాత్రంతా వలలు వేశారుగా, ఒక్కట కూడా దొరకలా. కానీ ఒడ్డుకొచ్చి చూసేసరికి కాల్చిన చేప సిద్ధంగా ఉంది. హల్లెలూయా, హల్లెలూయా. ఒడ్డు మీదకి వచ్చినాక కాల్చిన చేప అనేది ఏం చేయబడిందంట? సిద్ధంగా ఉంది. ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన ఎందుకు అడిగాడు ఈయన తినటానికి ఏమన్నా ఉందా అని? ఎందుకు అడిగాడు? ఒడ్డున చేప ఉంది కదా, ఒడ్డు మీద చేప కాల్చింది సిద్ధంగా ఉంది. కాల్చింది సిద్ధంగా ఉన్నా కానీ ఎందుకు అడగాలి వాళ్ళని? అమ్మా ఎందుకు అడిగి ఉంటాడు? ఏంటంటే నన్ను వదిలేసిపోయారు కదా నాన్న, నన్ను విడిచిపెట్టారు కదా, దేవుణ్ణైన నన్ను నేను చెప్పిన మాటని విడిచిపెట్టి వెళ్ళిపోయారుగా. ఈరోజు బాగానే ఉంటుంది, సముద్రంలో వల వేయటానికి వల ఉంటుంది, సముద్రంలోకి వెళ్ళటానికి దోనే లేక పడవ ఉంటుంది, కానీ ఫలితం ఏముండదు. చేతిలో డబ్బు ఉంటుంది, ఉండటానికి మంచి నివాసం ఉంటుంది, కానీ దేవుడు తోడు ఉండదు. గుర్తుపెట్టుకో. దేవుని మాట వినకపోతే, దేవుని మాటకు లోబడకపోతే, దేవుడు చెప్పినట్టు చేయకపోతే ఏమీ తోడు. దేవుడు దేవుడు ఒక్కడే పక్కకి వెళ్ళిపోతాడు. ఎవరంట? దేవుడు ఒక్కడే పక్కకి వెళ్ళిపోతాడు. నీ దగ్గర ఉన్న దాంతో కొంతవరకు జీవితాన్ని జీవించగలవు, బట్ తర్వాత దేవుడు ఈకపోతే, దేవుడు అందించకపోతే, దేవుడు కృపనివ్వకపోతే, దేవుడు కనికరించకపోతే, దేవుడు కాపాడకపోతే, దేవుడు సహాయం చేయకపోతే, దేవుడిని రాకపోకలు తోడుగా ఉండకపోతే ఏంటి నీ పరిస్థితి? దేవుని మాట వినకపోవటం వలన వీళ్ళకి సహాయం దొరకలేదు. రెండవదిగా చూసుకుంటే ప్రియ దేవుని బిడ్డ, రెండవదిగా మనం ఆలోచన చేస్తే దేవుని విడిచిపెట్టి వెళ్ళిపోయారు. ఏం చేశారంట వీళ్ళు? దేవుణ్ణి విడిచిపెట్టి వెళ్ళిపోయారు. హల్లెలూయా. ఆ అబ్బాయిని ట్రాని మాకండి, ఆ అబ్బాయిని అట్టే పంపించేయండి. జాగ్రత్తగా గమనించాలా, గుర్తుపెట్టుకోండి ప్రియ దేవుని బిడ్డలారా. ఏంటంటే ఒకటే రీజన్, నన్ను వదిలేసి మీరేదో సాధించడానికి వెళ్ళారు కదా. జీవము కలిగిన దేవుడిని నేను ఎందుకు పిలిచాను? నిన్ను ఎందుకు పిలిచాను? ఏ రీతిగా మిమ్మల్ని చేస్తానన్నాను? ఏ రీతిగా మిమ్మల్ని సిద్ధపరిచాను? ఏ రీతిగా మీరు నాతో ఉన్నారు? నన్ను వదిలేసి వెళ్ళిపోయారు కదా. మరి మీరేమి ఏం చేయగలిగారు? మీ వలన ఏమైంది? ఇదే వాస్తవిక సత్యం. దేవుణ్ణి విడిచిపెడితే మనం చేసేదేమి?
ఏమీ చేయలేవు. గుర్తుపెట్టుకో. ఎందుకు వాళ్ళకి చేపలు పడలేదు అంటే, నెంబర్ వన్, వాళ్ళు చేపలు పట్టడానికి పిలువబడలేదు, మనుషులను పట్టడానికి పిలువబడ్డారు. మనుషులు పట్టాల్సిన వాడు మరలా తిరిగి చేపలు పడటానికి వెళ్తే చేపలు ఎట్ట పడతాయండి? దేవుని మాట వినలా. రెండవది, దేవుణ్ణి విడిచి మరలా అదే జీవితానికి వెళ్ళకూడదు. అందుకే ఎఫెసీ పత్రిక ఒక మాట చెప్తారు చూడండి. అపోస్తుడైన పౌలు ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం నాలుగు ఇరవై ఒకట, ఆయని అందలి సత్యమున్నది. అది కాదమ్మా, ఇరవై రెండు చూడు. కావున మునుపటి ప్రవర్తన విషయంలోనైతే మోసకరమైన దురాశల వలన చెడిపోవు మీ ప్రాచీన స్వభావమును వదులుకొని. ఆగమ్మా, ఏ ఏ స్వభావం అంటది? ప్రాచీన అంటే పాతది, పాత స్వభావం. ప్రాచీన అంటే పాతది. చెడిపోయిన మీ ప్రాచీన స్వభావం. అప్పట్లో నువ్వు చెడిపోయి ఉన్నావు. నీ ఆలోచన విధానం లోక సంబంధమైనదిగా ఉంది, నీ ఆలోచన తీరి లోక సంబంధమైనదిగా ఉంది, నీ తలంపు లోక సంబంధమైనవిగా, నీ ఉద్దేశాలు లోక సంబంధమైనవిగా ఉన్నాయి. కాబట్టి నేను నిన్ను వాటి నుంచి విడిపించాను. రా, ఇదిగో మనుషులను పట్టు జాలరులుగా నిన్ను చేస్తా. కానీ ఇక్కడ జరిగింది ఏంటంటే, దేవుడు చెప్పింది ఒకటైతే దేవుడు చెప్పిన విధానంలో చేయాల్సింది వీళ్ళు రెండూ చేశారు. ఏంటంటే, ఒకటి దేవునికి దూరం అవటమే కాకుండా మరలా లోకంలోనికి వెళ్ళిపోయారు. అందువల్ల వీళ్ళకి ఏం దొరకలేదు? చేపలు దొరకల. హల్లెలూయా. మరి ఈరోజు నువ్వు ఎలాగున్నావు ఆలోచించే కొంచెం. వాళ్ళకి ఎందుకు చేపలు పడలేదంటే, ఒకటి దేవుని మాట వినలా, రెండోదిగా మనం చూసుకున్నట్లయితే వాళ్ళు దేవుని విడిచిపెట్టారు, దేవుణ్ణి విడిచిపెట్టారు కాబట్టి వాళ్ళకేం దొరకల. ఇప్పుడు నీ జీవితంలో నువ్వు ఎలాగున్నావు? మాట వింటున్నావా? దేవుని విడవకోకుండా నీ జీవితాన్ని కొనసాగిస్తున్నావా? గమనించాలి బిడ్డలారా. ఎందుకంటే ఈ రోజున దేవుణ్ణి విడవకోకుండా జీవితాన్ని కొనసాగిస్తే బాగానే ఉంటుంది.